మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, ఆ, పౌర్ణమి ఎలానో అమావాస్య కూడా వస్తూనే ఉంటుంది నెలకి. సో అమావాస్య రోజు చాలా మంది గుమ్మడికాయలు కడతారు, లేదా నిమ్మకాయలు ఇంటికంటూ కడతారు, లేదు అంటే అమావాస్య రోజు కాకపోయినా మంగళవారం శనివారం కడతారు. అసలు ఈ గుమ్మడికాయ కట్టడం అనేది ఎందుకు కడుతూ ఉంటారండి?
గుమ్మడికాయని కూష్మాండ దేవత అంటాం. ఆ కూష్మాండ దేవతకి కొన్ని గొప్ప క్వాలిటీస్ ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క క్వాలిటీస్ ఉంటాయి. గంధర్వులు పాటలు బాగా పాడతారు. వాళ్ళని పూజ చేస్తే మనం కూడా చక్కగా గానమాధుర్యం వస్తుంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని అందుకే అపర గంధర్వుడు అంటారు.
ఓకే.
పి సుశీలమ్మ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వీళ్ళంతా కూడా గ- గంధర్వ దేవతల యొక్క అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు.
అవును.
అలాగే యక్షిణులు ఉంటారు. అరే ఇది శంఖిణీరా అంటారు, ఒక పెంకి వేషాలు వేసి ఏడిపిస్తూ ఉంటే, మొండిగా ఉంటే.
ఏ- అవును.
అలా ఈ కూష్మాండ దేవతలు అనేటటువంటి దేవతలు యజమాని యొక్క క్షేమాన్ని కోరుకుంటారు, అవతల మనుషుల యొక్క. కాబట్టి ఎవరికైతే నరఘోష, తర్వాత దృష్టి దోషము, ఇలాంటి అన్నీ కూడా చేతబడులు చే ఆ, ఎవరైనా మనకి చేసిన, ఆ, క్రూర దృష్టి కలిగిన, ఘోర దృష్టి కలిగిన ఇట్లాంటివన్నిటికీ కూడా పోవడం కోసం అని మనం ఏం చేస్తామంటే ఈ యొక్క గుమ్మడికాయల్ని మనము పూజ చేసుకొని ఆ ఆ యొక్క గుమ్మానికి మనం కడతాం.
ఓకే.
నిమ్మకాయలు, తర్వాత గుమ్మడికాయలు, పట్టిక, ఈ ఈ యొక్క ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, నల్ల జీడులు ఇవన్నీ కడతాం అన్నమాట.
అవును. కడతారు. అవును.
కాబట్టి ఇది అందులో ఒక భాగంగా ఈ గుమ్మడికాయ అన్నమాట. అద ప్రథమం ఆ, శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం అన్నారు. అంటే దుర్గాదేవి నవదుర్గలలో కూష్మాండం అనేటటువంటిది నాలుగవ అవతారం. అంటే కూష్మాండం అంటే గుమ్మడికాయ అన్నమాట.
గుమ్మడికాయ.
సో ఆ విధంగా మనం ఎప్పుడైతే గుమ్మడికాయని ఆ, అప్పుడు ప- దేవుళ్ళకు కూడా నరదృష్టి ఉంటుంది. ఇప్పుడు అబ్బా ఈ విగ్రహం ఎంత బాగుందా అంటారు గుడికెళ్ళి, ఆ దేవుడికి కూడా దిష్టి తగులుతుంది అనమాట.
అవును.
అందుకని అప్పుడు గుమ్మడికాయ హారతిస్తారు వీళ్ళు, ఆ దేవుడి యొక్క దృష్టి దోషం పోవడానికి.
ఆహా. పోవడం కోసం.
అది మనుషులకి నెమ్మదంగా అలవాటు చేసేసారు. ఇప్పుడు ఎవరన్నా ఆ, ఒక రాజకీయాల్లో గెలిచొచ్చిన, ఒక ఘనకార్యం సాధించిన, ఒక సినిమా హిట్ అయిన సినిమా యాక్టర్లకి ఆ, వీళ్ళకి కూడా గుమ్మడికాయతో చేస్తున్నారు.
గుమ్మడికాయ దిష్టి తీసేస్తాంటారు.
అలా చేయకూడదు. గుమ్మడికాయ హారతి మనుషులకి ఇవ్వకూడదు.
కానీ చాలా మంది మనుషులకే ఇస్తూ ఉంటారు కదండి.
ఇస్తున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు తెలియక.
అంటే దేవుళ్ళకి మీరు ఇందాక అన్నారు దేవుళ్ళకి ఇస్తారని, దేవుళ్ళకి చూసింది చాలా అరుదు, మనుషులకి ఇచ్చేది చాలా ఎక్కువ.
ఉమ్, అవును అవును ఉమ్, అవును. మామూలుగా అక్కడ పెట్టుకొని చక్కగా దాని కుంకుమ అది పూజ చేసుకొని గుమ్మడికాయని చక్కగా దేవుడికి కట్టాలి.
ఆ తర్వాత గుమ్మడికాయ పూజా మందిరంలో దేవుడికి హారతిచ్చి, కూష్మాండ హారతిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇలా పగలగొడతాం కదా, పగలగొట్టి ఆ చిప్పల్ని అటు గుమ్మం వైపు ఇటు వేసి పసుపు కుంకుమ అవన్నీ కూడా వేసి మనము ఇచ్చేస్తాం అనమాట. అలా కాకుండా మనుషులకి ఇస్తే ఆయుక్షీణం అవుతుంది. ఈ సినిమా హీరోలు అందుకే ఈ రాజకీయ నాయకులు సగం మధ్యలో యాక్సిడెంట్లతో చచ్చిపోవడము, లేకపోతే వాళ్ళ సినిమాలు ఫ్లాప్ అయిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓకే. ఓకే.
దీనికి విద్య చాలా అవసరము, శాస్త్ర అధ్యయనం చాలా అవసరము. ఎవరు పడితే వాళ్ళు చెప్తే, శాస్త్రం తెలియనటువంటి వాళ్ళు, చదువులేనటువంటి వాళ్ళు చెప్పింది ఆచరిస్తే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారని శాస్త్రం క్లియర్గా చెప్తుంది. అందుకే గురువు అంటారు.
ఓకే.
కాబట్టి శాస్త్రం చెప్పేది ఇది, ఏది చేసినా దేవుడికే చేయాలి, మనిషికి చేయకూడదు. మనిషికి అనేటటువంటిది కేవలము మనము రంగునీళ్ళు దిష్టిలు తీసుకుంటాం. మామూలుగా కావాల్సి ఇలా హారతి భగవంతుడికి చూపించిన హారతి మనిషికి చూపించిన తర్వాత మనిషికి చూపిస్తాం. అట్లా చేసుకోవాలమ్మా.
ఓకే.
అలాగే మనకి కొన్ని చోట్ల కొబ్బ కొబ్బరికాయలు దిష్టి తీస్తారు.
అవును.
ఈ నిమ్మకాయలు, నిమ్మకాయ అంటే ఏంటి, మనకి జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఈ యొక్క నిమ్మకాయని పెట్టారు. కోడి కోడి బలితో సమానం అన్నమాట. అందుకని ఒక నిమ్మకాయ మనం కట్ చేసి అటు ఇటు గుమ్మముకు పెట్టేసి పసుపు కుంకుమ వేసేస్తాం.
పె గుమ్మం దగ్గర.
సరైనటువంటి నర నరదృష్టిని ఈ యొక్క స్పాంజ్ ఏ విధంగా అయితే నీళ్ళని ఇలా పీల్చేస్తుందో, మనలో ఉన్నటువంటి ఈవిల్ ఫోర్సెస్ని, క్రూర దృష్టిని ఈ యొక్క నిమ్మకాయ పీల్చేస్తుంది.
ఓకే.
అలాగే మన గుమ్మడికాయ కూడా ఒక మేక బలితో సమానము అనేటటువంటి భావనతో మనం ఏం చేస్తామంటే మా గుమ్మడికాయని కూడా మనము పూజ హోమాలు ఇవన్నీ చేసినప్పుడు మనం బలిస్తూ ఉంటాం. విగ్రహ ప్రతిష్ట ఇవన్నీ చేసినప్పుడు మనం బలిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయనేమో మనం గుమ్మడికాయ వీధి గుమ్మం దగ్గర బయట కడతాం నరదృష్టి పోవడానికని.
బయట కడతాం.
ఇక సూర్య గుమ్మడికాయ అంటే ఎర్రగా ఉండేటటువంటి గుమ్మడికాయని దాన్ని మనము దేవుడికి హారతిచ్చి, యజ్ఞయాగాదులు జరిగిన చోట హారతిచ్చి దాన్ని క్రింద బద్దలు కొట్టడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఈ పూర్వం రాజులు ఎవరైనా ఒక ఒక రాజ్యాన్ని పరోపకారం కోసం చేసి వెళ్తారు కాబట్టి వాళ్ళకి మనం ఆ రాజు భార్య ఆ వేరే విజయం సాధించుకురమ్మని చెప్పి తన నెత్తుటిని ఇట్లా కట్ చేసి ఆమె బొట్టు పెట్టి అక్కడ గుమ్మడికాయ వాళ్ళ కులదేవత, ఆ రాజ్యానికి దేవత అయినటువంటి ఆ జగన్మాతకి వాళ్ళు హారతి, గుమ్మడికాయ హారతి ఇచ్చేవారు.
ఇస్తారు.
సో ఈ విధంగా ఆ కూష్మాండ సాంప్రదాయం అనేటటువంటిది వచ్చిందనమాట. రాను రాను ఏమైపోయిందంటే ఈ యొక్క డబ్బు ఎక్కువైపోయి, అధికారం ఎక్కువైపోయి, నోరు ఎక్కువైపోయి, శాస్త్రం పట్ల మనకి అవగాహన లేకపోవడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే మనిషే దేవుడిగా అహం బ్రహ్మాస్మి అనే పొజిషన్లోకి వచ్చేసి అవన్నీ మనకు మనమే హారతి ఇచ్చేసుకొని బిల్డప్లు ఇస్తున్నాం.
ఉమ్.
దీని పర్యవసానం మనం అనుభవించక తప్పదనమాట. కేవలం దేవుడికే ఇవ్వాలి, మనుషులకి కానీ ఎవరికైనా వాళ్ళు ఇచ్చినా వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళకి క్షేమం కాదు, తీసుకున్నటువంటి వాళ్ళకి కూడా క్షేమం కాదు.
ఉమ్. క్షేమంగా. గురుగారు, ఇప్పుడు మనం గుమ్మడికాయ, ఈ నిమ్మకాయల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఒక చిన్న పరిహారం ఏంటంటే, చాలా మంది దిష్టి తగలకుండా ఆ ఇంటికి పెట్టుకోవాలంటే ఏది ప్రిఫర్ చేస్తే మంచిది అంటారు?
ఈ నరదృష్టి క్రూర దృష్టిలన్నీ కూడా మనకి శనివారం నాడు చాలా మంచిదన్నమాట, ఇవన్నీ నిర్మూలనకి.
ఉమ్.
అందువలన మంగళవారము అనేటటువంటిది కుజుడికి, తర్వాత శనివారము అనేటటువంటిది శనికి.
ఉమ్. ఉమ్.
మంత్రతంత్ర శాస్త్రాలకి ఆధిపత్యం ఈ రెండు గ్రహాలకే ఉంటుంది.
ఉమ్.
కాబట్టి శనివారం అనేటటువంటిది చాలా మంచిదన్నమాట.
ఉమ్.
ఆ రోజున ఈ నిమ్మకాయని దిష్టి తీసి, లేకపోతే గుమ్మడికాయని దిష్టి తీసుకుంటారు. వాళ్ళ ఆచార వ్యవహారాలను బట్టి వాళ్ళు ఆ రోజు శనివారం నాడు కనుక చే చేసుకుంటే మంచిది.
ఉమ్. ఉమ్.
అలాగే చాలామంది దేవాలయాలకు మనం వెళుతూ ఉంటాం, అక్కడ నిమ్మకాయ అమ్మవారికి కట్టినటువంటి నిమ్మకాయని తీసి మనకి జేబులో పెట్టి ఇస్తూ ఉంటారు.
అవును. ఉమ్.
సో ఈ విధంగా ఈ యొక్క నిమ్మకాయని శనివారం చేసుకుంటే మంచిదమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.